Hello everyone, welcome to siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సెకండ్ డే మేము గోకర్ణలో మీర్జాన్ ఫోర్ట్ చూడడానికి బయలుదేరిపోయామండి. బైక్ రెంట్ తీసుకున్నామన్నమాట. ఇక్కడ పర్ డే వచ్చేసి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు బైక్కి. హాఫ్ డే అయితే 500 ఛార్జ్ చేస్తారు. ఇక స్కూటీ అయితేనే మనకి బాగుంటుంది, అన్ని విధాలా అన్ని ప్లేసెస్ని కవరప్ చేయడానికి అని చెప్పేసి తీసుకున్నాము. ఇక్కడ డిస్ప్లేలో నెంబర్ కనపడింది కదండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మనకి స్కూటీని ప్రొవైడ్ చేస్తారు. ఆ నెంబర్ అని కాదు కదని మామూలుగా మీ గోకర్ణలో ఏ ప్లేస్లో అయినా సరే బైక్ రెంటల్ అని చెప్పేసి పెద్ద బోర్డు పెట్టి ఉంటుందన్నమాట. మనం వాళ్ళని అప్రోచ్ అయ్యి బైక్ని తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా స్కూటీ తీసుకున్న తర్వాత మంచిగా ఎక్కడన్నా బ్రేక్ఫాస్ట్ చేసి మీర్జాన్ ఫోర్ట్ని కవరప్ చేద్దానికి వెళ్దాము అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము. చుట్టుపక్కల అంతా కూడా ఎంక్వైరీ చేస్తే హోటల్ నవరత్నాలో టేస్ట్ అదిరిపోతుంది, అల్టిమేట్గా ఉంటుంది అని చెప్పారు. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మా బెటాలియన్ అంతా కూడా ఒకసారిగా ఇంకా ఆ రెస్టారెంట్లోకి వెళ్ళిపోయాము. ఎక్కువగా ఫారినర్స్ ఉన్నారండి. ఇక్కడ వీళ్ళకి మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు. మధ్యలో హిందీలో మాట్లాడుతా ఏదో ఇంకా ఆర్డర్ చేసామండి మాకు నచ్చిన ఐటమ్స్. కాస్ట్లు మాత్రం పేలిపోయాయి, టేస్ట్ కూడా అలాగే అదిరిపోయింది అనమాట. ఏ మాటకు ఆ మాట టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇంకా నేనైతే ఇడ్లీ ఆర్డర్ చేశాను. మా హస్బెండ్ అయితే పేపర్ మసాలా దోశ అని ఆర్డర్ చేశారు. బట్ ఇది ఇంత పెద్దగా వస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ముగ్గురు తినేంత సైజులో ఉంది ఇది. మసాలా సపరేట్గా ఇచ్చారు, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట టేస్ట్. అలాగే ఇంకొకసారి వాళ్ళు కూడా రవ్వ దోశ అని చెప్పారు, అదైతే ఇంకా భీకరంగా వచ్చిందనమాట, చాలా పెద్దదిగా వచ్చింది. ఇంకా సరేలే అని చెప్పేసి అందరం కింద మీద పడి ఆర్డర్ చేసిన ఐటమ్స్ అన్నింటినీ కూడా ఫినిష్ చేసి మీర్జాన్ ఫోర్ట్ని కవరప్ చేయడానికి బయలుదేరాము. ఇంకా హైవే మీద అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ ఎక్కువగా పెద్ద పెద్ద హౌసెస్ ఇట్లాంటివన్నీ ఉండవన్నమాట, రాళ్ళతో కట్టిన బిల్డింగ్సే ఉంటాయి. ఇంకా దాదాపు 24 కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత మీర్జాన్ ఫోర్ట్ అయితే వచ్చిందండి. ఫోర్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బయటంతా పాడుబడ్డట్లుగా ఇట్లా ఉందన్నమాట. దీన్ని ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ దీన్ని ఎందుకు అలా వదిలేశారో అర్థం కాలేదు. చాలామంది టూరిస్టులు వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, ఫోర్ట్లో వెళ్ళిపోతున్నారు. చుట్టుపక్కల అంతా కొంచెం డెవలప్ చేసినట్లయితే బాగుండేది, బట్ ఇంకా అది అలా వదిలేశారు. కోట బ్యాక్ సైడ్లో కొన్ని రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయి. అవి యానా కేవ్స్ని అలాగే విభూది ఫాల్స్ ఇట్లా కవరప్ చేయడానికి ఆ కాలంలో ఏర్పాటు చేశారు అని చెప్పారు. కానీ ఇంకా అవన్నీ కూడా క్లోజ్ చేశారనమాట. పెద్ద పెద్ద బండరాలని చెట్లని అడ్డం పెట్టేసి వాటిని చూడడానికైతే లేదు. ఇంకా మెయిన్ ఫోర్ట్కి అయితే ఈ విధంగా బోర్డు ఉందండి బయట. మొత్తం ఫోర్ట్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. బయట అయితే కొంచెం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, మేబీ ప్లాన్స్ ఏమన్నా ప్లాన్ చేయడానికి ఏమో అని అనిపించింది. అది ఎందుకు కన్స్ట్రక్ట్ చేస్తున్నారో కూడా అర్థం కాలేదు. అలాగే ఇక్కడ ఒక బోర్డు పెట్టారనమాట. అందులో ఫోర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో, హిందీలో అలాగే కన్నడలో ఉన్నాయి. బట్ అవన్నీ కూడా కొంచెం బ్లర్రీగా ఉన్నాయి అన్నమాట. సో మాకు ఇంకా దాన్ని ప్రాపర్గా చదివేదానికి అంత అర్థం కాలేదు. ఇక్కడ మీకు ఒక హోల్ లాగా కనపడుతుంది కదా, ఆర్చ్ టైప్లో ఉండి ఒక కిటికీ టైప్లో, ఇది ఒక స్వరంగ మార్గం అనమాట. ఇందులో నుంచి ఆ కాలంలో రహస్యంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ని పంపించాలన్నా, లేకపోతే ఇన్స్టెంట్గా ఫుడ్ని కానీ గన్స్ని కానీ అలా ఏమైనా ఇవ్వాలన్నా కూడా అందులో నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయే వాళ్ళనమాట. ఆ మెట్లన్నీ ఎక్కి అంత టైం వేస్ట్ చేయకుండా. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. తను చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కవరప్ చేసేయాలని చెప్పేసి వెళ్ళిపోతూ రాత్తా రాత్తా అని పిలుస్తూ ఉంది. ఇంకా మెట్లెక్కి వెళ్ళిపోయామండి పైకి. పైన అయితే ఒక సైడ్కి ఉంటుందన్నమాట, కార్నర్లోకి ఎంట్రన్స్. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే అసలు ఉండదు, ఫ్రీ, ఎవరికైనా ఫ్రీ అనమాట. అలాగే మొబైల్ ఫోన్స్ని కూడా అలౌ చేస్తారు. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు ఇక్కడ. చూస్తున్నారు కదా, అందరూ కూడా ఫొటోస్ అన్నీ రకరకాల స్నాప్స్ అన్నీ దిగుతూ ఉన్నారు. ఇక్కడ ఒక తొట్టిలాగా కనపడుతుంది కదా మీకు. ఇందాక నేను ఒక హోల్ లాగా ఉంది అని చెప్పాను కదా, అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. దీంట్లో కూడా ఆ ప్లేస్కి కవరప్ చేయొచ్చు. బట్ ఇది క్లోజ్ చేసేసారు, లోపలికి వెళ్ళడానికి లేదు అని చెప్పేసి. ఇంక ఈ కట్టడం, కోట కట్టడం కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆ బండరాలు అవన్నీ కూడా మరి కొండని తొలిచి కట్టారో లేకపోతే సపరేట్గా పెద్ద పెద్ద రాళ్ళు వేసి కట్టారో అసలు ఈ కన్స్ట్రక్షన్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. బట్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎక్కడ చూసినా అణు అణువు కూడా మనకి మొఘల్ కట్టడాలు కనపడతాయి అన్నమాట. మధ్య మధ్యలో జైల్స్ కూడా ఏర్పాటు చేశారు. అసలు ఓవరాల్ లుక్ అయితే అదిరిపోయింది. సినిమా షూటింగ్స్కి అలాగే ఏమైనా సాంగ్స్ని కనుక తీస్తూ ఉంటే ప్లాన్ చేస్తే ఈ ఫోర్ట్ అయితే చాలా హైలైట్ అవుతుందన్నమాట. ఇంకా ఒకసారి కోటలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. ఒక బ్యాచ్ అటు, ఒక బ్యాచ్ ఇటు, మొత్తం ఎవరికి దోచినట్టు వాళ్ళు కోటంతా కూడా కలయి తిరుగుతూ వదిలేశారనమాట. పక్కన వాళ్ళని పట్టించుకోకుండా అటు ఇటు ఇటు అటు అని చెప్పేసి మొత్తం చూస్తున్నారు కదా అసలు ఎట్లా ఉందో ఓవరాల్ లుక్. మేమైతే కొన్ని స్నాప్స్ దిగామండి. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఒక పెద్ద బావి అని చెప్పాలి కోటలో. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక జైల్ టైప్లో ఏర్పాటు చేశారు రహస్యంగా. ఇందాక స్టార్టింగ్లో చూపించిన హోల్ దగ్గరికి ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ పెద్దది కనపడుతుంది కదా, ఒక పెద్ద బావి టైప్లో. దీన్ని అయితే ఎవరైనా పడిపోయినా అందులో లోయలో పడిపోతారు అని చెప్పేసి ఇలా కట్టేశారనమాట. పైన జల్లీలాగా ఏర్పాటు చేశారు. ఇది ఒక లోయ అని చెప్పారు, బావి లాంటి లోయ అని చెప్పారు. చాలా లోతు ఉంటుందంట. ఇంకా తర్వాత ఇంక మేమందరం అయితే స్నాప్స్ దిగి వెళ్ళిపోయామండి. ఆ కోటలో మనము పై పార్ట్కి వెళ్ళిపోవచ్చు ఫొటోస్ దిగడానికి. బట్ పైకి వెళ్ళడానికి అయితే మమ్మల్ని అలౌ చేయలేదు. ఎందుకంటే అంత హైట్కి వెళ్ళిపోయి మనం ఫొటోస్ దిగుతుంటే పొరపాటున జారిపోయే అవకాశం ఉంటుందని, అలాగే కొంతమంది సూసైడ్స్ లాంటివి ఏమైనా ప్లాన్ చేస్తారేమో అని చెప్పేసి దాన్ని అయితే మాకు అలౌ చేయలేదు, మీరు పైకి వెళ్ళడానికి లేదు అని. ఒక సెక్యూరిటీ గార్డ్ మాత్రం ఒకరు ఉన్నారు. పై ప్లేస్కి వెళ్తుంటే మాత్రం కొంచెం ఆపేదానికి ట్రై చేశారు. మా బ్యాచ్ అంతా స్టిల్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఫైనల్గా మా మీర్జాన్ ట్రిప్ వచ్చేసి ఫస్ట్ డే ఆల్మోస్ట్ ఇంకా 12 o'clock అయిందండి మేము ఫోర్ట్ నుంచి బయటకు వచ్చేసరికి. తర్వాత అందరం కూడా యానా కేవ్స్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. మరిన్ని బ్లాగ్స్ తోటి మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.